అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే vignana bhairava tantraగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vignana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vignana bhairava tantra.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన vignana bhairava tantra రెండో పుస్తకంలోని విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి సూత్రాన్ని, అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాల్ని చాలా క్లుప్తంగా ఒక్కసారి మనం గుర్తు చేసుకుని ఈ రోజున మరికొన్ని విశేషాలతో మన ఎపిసోడ్ని ప్రారంభించుకుందాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి సూత్రం ఏంటి అంటే, గోడ మీద ఒక బిందువును ఉంచి దాని మీద ఏకాగ్రత ఉండటం. ఆ ఏకాగ్రత ఉండేటప్పుడు ఆ మనస్సు అనేది పనిచేస్తూ ఉంటుంది. మరి అదే ఏకాగ్రతతో నీవు ఉన్నప్పుడు ఆ చుక్క కరిగిపోతుంది. ఆ చుక్క మాయమైపోయినప్పుడు నీవు నీ నిజస్థితిలోకి, అంటే ఆత్మస్థితిలోకి, నీ మూలంలోకి, నీ కేంద్రంలోకి చేరుకుంటావు. ఆ ఏకాగ్రత రావటానికి మరి బోధిధర్ముని యొక్క కథను కూడా మనం చెప్పుకుని ఉన్నాం. అతనికి తాను ఏకాగ్రత చూపిస్తూ ఉన్నప్పుడు తన మనస్సు అయితే జయించగలిగాడు, కానీ తన కనురెప్పలే అడ్డంగా వస్తున్నాయి అని తెలుసుకుని ఆ కనురెప్పల్ని పీకి విసిరి అవతల పారేస్తాడు. అవే టీ మొక్కలుగా వచ్చాయి. మనం ప్రస్తుతం తాగేటువంటి టీ ఆ బోధిధర్ముని కనురెప్పల ద్వారా వచ్చినటువంటి టీ అనేదే మనం చెప్పుకున్నాం. అంటే ఆ టీ తాగటం వల్ల ఏం జరుగుతుంది అంటే మెలకువతో ఉండటము, అంటే నిద్ర పోకుండా అని కాదు, నీవు జాగృతితో ఉండటం, అంటే నీవు ఆత్మ చైతన్య పదార్థానివి అనే విషయం తెలుసుకోవటం అనేది అక్కడ ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ సూత్రాలు అన్నీ కూడా ఎందుకు ఇస్తున్నాడు అంటే నిన్ను నీవు మార్చుకోవటానికి, అంటే నిన్ను నీవు నీ మూలంలోకి, నిన్ను నీవు నీ ఆత్మస్థితుల్లోకి చేర్చుకోవటానికి ఉపయోగపడేటువంటి మార్గదర్శక సూత్రాలు ఇవి. గమ్యము కాదు. ఈ సూత్రాల ఆధారంగా నీవు నీ గమ్యాన్ని చేరుకోవచ్చు అని మాత్రమే చెప్తూ వస్తూ ఉన్నాడు. ఓకే, ఇవాల్టి సూత్రాన్ని మనం చెప్పుకుందాం. మీ వెన్నుముకపై మీ దృష్టిని ఉంచండి. మీ వెన్నెముక మధ్యలో తామరతూడుల సుకుమారమైన నరంపై మీ దృష్టి మొత్తాన్ని పెట్టండి. అలాగ రూపాంతరం అవ్వండి. ఇది సూత్రం. మీ వెన్నెముకపై దృష్టి ఉంచండి. వెన్నెముక మధ్యలో తామరతూడిలాగా సుకుమారంగా ఉంటుంది ఒక నరం. దాని మీద మీ దృష్టి మొత్తాన్ని పెట్టండి. అది రూపాంతరం అవ్వండి. ఇది విషయం. అయితే మనం ఈ పుస్తకాన్ని ప్రారంభించుకునే ముందే మనం కొన్ని పదాలకి అర్థాలను చెప్పుకున్నాం. ఎందుకనంటే కేంద్రము, ఉనికి, పరిధి, అట్లాగే వెన్ను పట్టె, ఆ తర్వాత హార, హారాకిరి, అట్లాగే స్వయం నిజస్థితిత్వం, ఇటువంటి పదాలనే రజనీష్ తిరిగి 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 వాడుతూ ఉంటాడు. అంతే తప్ప ఆత్మ అంటే కేంద్రము అంటే ఆత్మ, దేవుడు అని నీకు నచ్చితే దేవుడు అనే పదాన్ని పెట్టుకో అని ఒక్కసారి మాత్రమే చెప్పాడు. కానీ ఎక్కువసార్లు ఏ పదాన్ని ఉపయోగించాడు? కేంద్రమనే ఉపయోగించాడు. అట్లాగే ఇప్పుడు కూడా వెన్నెముక మీద, వెన్నెముక మధ్యలో ఉన్నటువంటి తామరతూడిలా ఉన్నటువంటి ఒక నరం మీద దృష్టి పెట్టమని చెప్తున్నాడు. మొత్తం మీ దృష్టిని మొత్తాన్ని దాని మీదే పెట్టమని చెప్తున్నాడు. దాని ద్వారా ఏం జరుగుతుందో అప్పుడు నువ్వు ఎలా రూపాంతరం అవ్వాలో అప్పుడు చెప్తున్నాడు. ఇక్కడ వెన్ను పట్టే, వెన్నెముక, వెన్నెముక అంటే మానవ శరీరంలో అత్యంత కీలకమైనది వెన్నెముక. ఎందుకంటే ఆ వెన్నెముక గనక లేకపోతే మనిషి నిలబడలేడు, మనిషి కూర్చోలేడు, మనిషి పడుకోలేడు, మనిషి నడవలేడు, ఏది చేయలేడు. అంత ప్రముఖమైనటువంటిది ఈ వెన్నెముక. అయితే ఇక్కడ చెప్తూ ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఎందుకనంటే పుస్తకం మొత్తం మీద కుండలిని అనేటువంటి పదాన్ని, చక్రాలు అనేటువంటి పదాన్ని, ఆరా అనేటువంటి పదాలను, తరువాత ఆత్మ అనేటువంటి ఆత్మ చైతన్య స్థితి అనేటువంటి పదాల్ని అతి తక్కువ వాడాడు. ఆరా అనేటువంటి పదాన్ని కూడా వాడకుండా మొత్తం అదే విషయాన్ని చెప్తాడు. సరే, ఇప్పుడు ఈ తామరతూళ్ళ ఉన్నటువంటి సుకుమారమైనటువంటి నరం ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం. అంటే అంతర్గతంగా సూచిస్తున్నాడు ఈ విషయాలను అన్నింటినీ కూడా. పుస్తకం మొత్తం మీదే 4-5 సార్లు తప్ప ఉపయోగించలేదు అంటే విషయం అదే. సరే, వెన్నెముక ఉంటుంది. ఆ వెన్నెముక మధ్యలో ఒక తామర తూడులా ఒక సుకుమారమైనటువంటి నరం ఉంటుంది. అంటే మీరు తామర పువ్వుని తీసుకుంటారు కదా, తామర పువ్వుని చూసే ఉంటారు కదా, ఆ తామర పువ్వుకి కాడ ఉంటుంది చూడండి. ఈసారి ఒక తామర పువ్వు దొరికితే తామర పువ్వు తీసుకుని ఆ కాడని తీసుకోండి. దాని మధ్యలో ఒక సన్నటి దారంలాగా ఉన్నటువంటిది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ తామర తూడులాగా నీకు ఈ సుకుమారంగా ఉంటుంది ఈ నరం. ఎక్కడ అంటే వెన్నుపూస మధ్యలో. అంటే ఈ వెన్నుపూసలు 33 పూసలు ఉంటాయి. ఈ అంటే చిన్నవి పెద్దవి అన్నీ కలిపితే 33 పూసలు ఉంటాయి. ఈ 33 పూసలకి మధ్యలో అంటే పూసకి పూసకి మధ్యలో మెత్తని పదార్థం ఉంటుంది. అంటే ఇక్కడ పూస ఉంది, ఇక్కడ ఒక వెన్నుపూస ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక వెన్నుపూస ఉంది, ఇక్కడ ఒక వెన్నుపూస ఉంటుంది కదా, ఇట్లా ఉంటాయి కదా. ఈ పూసకి ఈ పూసకి చూడండి, ఇది ఒక పూస అనుకోండి, ఇది ఒక పూస, ఇది ఒక పూస, ఇది ఒక పూస అనుకోండి. ఈ పూసకి పూసకి మధ్యలో మెత్తని పదార్థం, దీనికి దీనికి మధ్యలో మెత్తని పదార్థం, దీనికి దీనికి మధ్యలో మెత్తని పదార్థం, ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉన్న తర్వాత వీటిని అన్నింటినీ పట్టి ఉంచేటువంటిది ఒక సుకుమారమైనటువంటి నరం ఉంటుంది. అంటే పైనుంచి కింది దాకా 33 పూసలు. అంటే ఈ వెన్నుపూస ఎక్కడ ప్రారంభం అవుతుందంటే సుమారుగా ఇక్కడి నుంచి మనం ఇక్కడ నాగరం అని పాతకాలంలో పెట్టేవాళ్ళు చూడండి. ఈ జుట్టుని ఇట్లా తీసి ఆడపిల్లలకు జడ వేసేటప్పుడు నాగరం అని ఇక్కడ పెట్టేవాళ్ళు. అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది వెన్నుపూస అని చెప్తాడు. అక్కడి నుంచి ఈ కింది వరకు మనకి ఈ వెన్నుపూస అనేది ఉంటుంది. ఈ వెన్నుపూస మధ్యలో ఈ నరం అనేది ఈ వెన్నుపూసను మొత్తాన్ని పట్టి ఉంచుతుంది. ఆ తామర తూళ్ళలాగా ఉంటుంది అది. అవి నాడీమండల కూడళ్ళు అంటారు. అంటే మన శరీరంలో నాడీమండల కూడళ్ళుగా మనం చెప్పుకుంటాం. కూడలి అంటే ఒక సెంటర్, అంటే మనం 4 రోడ్ల సెంటర్ అని మనం చెప్పుకుంటాం కదా. ఆ 4 రోడ్ల సెంటర్ ఎట్లాగైతే ఉంటుందో ఈ దీనిలో కూడా నాడీమండల కూడళ్ళు అని ఉంటాయి. మరి సెంటర్లో ఏం జరుగుతుంది అంటే వాహనాలు 4 ప్రక్కల్లో ఇటు పక్కకు వెళ్ళిపోవచ్చు, ఇటుకు వెళ్ళిపోవచ్చు, వెనక్కి వెళ్ళొచ్చు, ఇటు ప్రక్కకు కూడా వెళ్ళొచ్చు. అంటే 4 రోడ్ల కూడలి. ఈ జంక్షన్స్ కూడా ఎలా ఉంటాయి అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ రక్త ప్రసరణ జరగటానికి అనుకూలంగా ఇవి నాడీమండల కూడళ్ళు అనేవి ఉంటాయి. ఈ నాడీమండల కూడళ్ళనే యోగులు షట్చక్రాలుగా భావన చేస్తారు. షట్చక్రాలు, షట్ అంటే 6, 6 చక్రాలుగా భావన చేస్తారు. ఇది మనకి లలితా సహస్రంలో పూర్తిగా అందివ్వబడింది. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత, అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణషడానన అంటాడు. అంటే కింద నుంచి పూసల్ని కనుక మనం లెక్క పెట్టుకుంటూ వస్తే ఆ నాడీ మండల కూడళ్ళని మనం షట్చక్రాలుగా చెప్పుకుంటూ వస్తాం. అవే మరి మూలాధార చక్రము, మరి స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము. ఈ మాడు కింది భాగాన దిగువ భాగాన ఉండేటువంటిది సహస్రార స్థితి అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఇక్కడ ఈ మూలాధారానికి నాభికి కొద్దిగా పై భాగంలో మణిపూరకం ఉంటుంది. ఈ మణిపూరకానికి ఈ మూలాధారానికి మధ్యలో స్వాధిష్టాన చక్రం ఉంటుంది. హృదయ స్థానంలో ఉండేది అనాహత, ఇక్కడ ఉండేది విశుద్ధి, ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఉండేది ఆజ్ఞాచక్రం. ఇవి షట్చక్రాలు అని మనం పిలుచుకుంటూ వస్తున్నాం. అంటే యోగులు భావన చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని అక్కడక్కడ మాత్రమే మనకి కుండలిని యాక్టివేషన్ అవ్వటం, కుండలిని నాట్యమాడింది అనేటువంటి పదాలను అక్కడక్కడ మాత్రమే ఉపయోగిస్తాడు. కానీ ఇప్పుడు చెప్పే విషయం మొత్తం దీని మీదనే మనకు అందిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఈ వీటి మీద అంటే ఈ నరం మీద, ఈ తామర తూడులా సుకుమారంగా ఉన్నటువంటి ఈ నరం మీద మీ దృష్టి మొత్తాన్ని పెట్టండి అంటున్నాడు. అంటే మన యొక్క మానవుని జీవితంలో సకల దశల్లో ఏ ఏ విధంగా అయితే నువ్వు ప్రవర్తిస్తావో దాని తాలూకు నువ్వు ఆ చక్రాలు అంటే నీ ప్రవర్తనని బట్టి నువ్వు ఏ చక్రస్థితుల్లో ఉన్నావో నిన్ను చూడగానే యోగులు లేదా మునులు అంటాం కదా, అంటే ఈ ఆధ్యాత్మికతలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనిని చూడగలరు. అంతేకాదు వాళ్ళది వాళ్ళు చూసుకోవటమే కాదు, ఎదుటి వాళ్ళని చూడగానే వాడు ఏ చక్రస్థితుల్లో ఉన్నాడు, వాడు ఇంకా పై స్థాయికి వెళ్ళాలంటే ఏమి చేస్తే పై స్థితికి వెళ్ళగలడు అనేది వాళ్ళకి మొత్తం తెలిసిపోతుంది. పత్రి మహారాజుకు కూడా ఈ విషయాలు అన్నీ తెలుసు. ఆయన ఒక్కసారి కింద నుంచి పైకి చూస్తే మన స్థితి ఏమిటో ఆయనకి మొత్తం తెలిసిపోయేది. తెలిసిన తర్వాత నీకు ఏది అవసరమో దానిని నువ్వు పలానా చోట ఉన్నావు అని చెప్పకుండానే నీవు ఉన్న స్థితి నుండి ఆ ఉన్నత స్థితికి చేరుకోవటానికి ఆ గురువు ఏం చేయాలో నీకు అది చేసేసేవాడు. ఇది ఈ వెన్నెముక మీద మీ దృష్టిని ఉంచండి అంటానికి కారణం. అంటే ఒక్కొక్క దాని మీదకి నీ చూపు వెళ్ళాలి, ప్రసరింపబడాలి. నిజానికి ఇడా పింగళ నాడులు సుషుమ్నా నాడి అంటాం. ఆ లోపల ఉన్నటువంటి నరం అంటే వెన్నుపూస మధ్యలో ఉండేటువంటి తామర తూడు కంటే సన్ననైనటువంటి నాడి ఏదైతే ఉందని చెప్పుకుంటున్నామో దానిని సుషుమ్నా నాడి అని చెప్తారు. ఎప్పుడైతే మనం ఈ బయట నుంచి తీసుకునేటువంటి శ్వాసలు ఆగిపోతాయో అప్పుడు సుషుమ్న ద్వారా మనకి ఆ శ్వాస అనేది జరుగుతుంది. అందుకే ఎన్నో జన్మలుగా మూలాధార చక్రంలో కుండలిని శక్తి అంటున్నారు. ఆ శక్తి నిద్రాణ స్థితుల్లో ఉంటుంది. ఆ నిద్రాణ స్థితుల్లో ఉండటానికి కారణం కూడా మళ్ళీ మనమే. అంటే హాయిగా అది నిద్రించటానికి వీలుగా మనం మన లోపల వచ్చినటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాలతో ఒక్కొక్క పూతను వేసేస్తూ వస్తున్నాం. కోపం వచ్చింది ఒక పూత, అహంకారం వచ్చింది ఒక పూత, లేకపోతే ద్వేషం వచ్చింది ఒక పూత. ఇట్లా అది నిద్రాణ స్థితుల్లో ఉండటానికి కారణం ఎవరు అంటే మనమే. కానీ దానిని జాగరూకతలోకి తీసుకుని రావటానికి కూడా కారణం ఎవరం కావాలి? మనమే కావాలి. అందుకోసమే నీవు ఆ జాగృతిని తెచ్చుకోవాలి అంటే ఇటువంటి సూత్రాలను నీవు పట్టుకోవచ్చు. నిజమే, శ్వాస మీద ధ్యాస అన్న ఒక్కటి పట్టుకుంటే మనం వీటిని అన్నింటినీ చేరుకోగలం. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి స్థితి ఉంటుంది కాబట్టి నీవు నీకు నచ్చినటువంటి సూత్రం మీద నీవు నీ దృష్టిని పెట్టినప్పటికీ కూడా నువ్వు ఆ నిజ స్థితికి చేరుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. ఇక సమస్తము కూడా అంటే మీ సమస్త పరిజ్ఞానానికి చెందింది అంతా కూడా ఈ షట్చక్రాల ద్వారా ఉంది. మళ్ళీ ఆ ఒక మూలాధార చక్రంలో ఇన్ని రేకుల పద్మము, స్వాధిష్టానం, మణిపూరకం, ఇట్లా ఒక్కొక్క చోట ఎన్ని రేకుల పద్మం ఉంది, అధిష్టాన దేవతలు ఎవరు, మరి అక్కడ ఉండేటువంటి ఒక్కో చక్రం దగ్గర ఉండేటువంటి ఒక్కొక్క సముద్రం ఉంది, ఆ సముద్రాలు ఏమిటి, అవన్నీ కూడా మరి మూల మంత్రాలు ఏమిటి, మూల బీజాలు, మూలాధార చక్రానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత ఎవరు, మరి ఇట్లా అనేకమైనటువంటి పరిజ్ఞానము మనకి అందుబాటులో ఉంది. ఓకే, అది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అని చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈ దీనిపై నువ్వు నీ దృష్టి మొత్తాన్ని పెట్టాలి. అంటే లోపలి చూపుని నువ్వు అలవాటు చేసుకోవాలి. మనం గత ఎపిసోడ్లలో బయట చూసుకునేటువంటి, అంటే ఏకాగ్రతను పెట్టడానికి బయట ఒక చుక్కను పెట్టుకోమంటున్నాడు, ఒక బిందువుని పెట్టుకోమని చెప్పాడు, ఏకాగ్రత ఉండమని చెప్పాడు. కానీ ఇక్కడ అట్లాగే లోపలికి కూడా నువ్వు 5 నెమలి తోకలోని 5 రంగుల్ని తీసుకుని 5 ఇంద్రియాలని కలిపి నువ్వు నీ లోపల ఒక బిందువుని ఏర్పాటు చేసుకుని విలీనం చేసుకోమని చెప్పాడు. అది ఒకటి. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, నీ వెన్నుముకలో ఉన్నటువంటి ఆ తామర తూడు మీద నీవు నీ దృష్టిని మొత్తాన్ని పెట్టమని చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, దీనిలోకి నువ్వు ప్రవేశించాలి అంటే మొట్టమొదటి నీకు అది తెలియదు కాబట్టి నువ్వు ఏం చేయాలి అంటే ఒక పాఠశాలకు వెళ్ళు, లేదా ఒక కళాశాలకు వెళ్ళు, లేదా ఒక వైద్యశాలకు వెళ్ళు, ఒక హాస్పిటల్కి, వైద్యశాల అంటే హాస్పిటల్కి వెళ్ళు. అక్కడ నీకు వెన్నెముకకి సంబంధించినటువంటి చిత్రాలు ఉంటాయి. అంటే గుండె ఎట్లా ఉంటుంది, అట్లాగే కిడ్నీస్ ఏ ఆకృతిలో ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయి, అట్లాగే మెదడు ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది, అట్లాగే ఈ వెన్నెముక ఎలా ఉంటుంది, ఆ వెన్నుపాము ఎలా ఉంటుంది, దాని ఆకృతి ఏమిటి, ఇవన్నీ నువ్వు బయట ఒక చిత్రాన్ని గనక నువ్వు చూసుకోగలిగితే, ఒక అవగాహనకి తెచ్చుకోగలిగితే నువ్వు నీ లోపలికి వెళ్ళటానికి అది నీకు సహాయంగా ఉంటుంది అని చెప్తున్నాడు. అందుకని మొట్టమొదట నువ్వు నీకు ఆ చిత్రపటం కనిపించేటువంటి ప్రదేశాలకు వెళ్ళు, వెళ్ళి దానిని నువ్వు తెచ్చుకో. ఒకసారి ఆ చిత్రపటాన్ని ఒకసారి చూడు, చూస్తే నీకు అర్థమవుతుంది ఈ శరీరం మొత్తానికి వెన్నెముక మాత్రమే ఆధారం. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అంటే కేవలము మనం భౌతికమైనటువంటి పనులను చేయటానికి మాత్రమే అని అనుకుంటున్నాం. అంటే నడవటానికి వెన్నెముక ఉంటేనే నడవగలము, ఆ వెన్నెముక కనుక వంగిపోతే మరి నడవలేము. మరి నా చిన్నప్పుడు నేను ఒకటి ఇద్దరు ఒక నలుగురు వాళ్ళని పెద్దవాళ్ళని చూసేదాన్ని. వాళ్ళు ఇలా వంగుని నడిచేవాళ్ళు. అంటే ఇలా ఉండేటువంటి వాళ్ళు ఇలా వంగుని నడిచేవాళ్ళు. ప్రస్తుతం ఈ రోజుల్లో కనిపించట్లేదు. వాళ్ళు అప్పటికి వాళ్ళకి దాదాపుగా 90 సంవత్సరాలు దాటి 100 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు. ఆ వెన్నెముక వంగటం వల్ల వాళ్ళు అలా వంగుని నడవాల్సి వచ్చేది. కానీ ఇంకా ఆరోగ్యంతోనే ఉండేవాళ్ళు. అంటే ఇక్కడ మొత్తము నీ భౌతిక జీవితానికి సంబంధించినటువంటి ప్రాపంచిక వ్యవహారాలు ఏది చేసుకోవాలన్నా నీకు వెన్నెముకే ఆధారం. అట్లాగే నీ లోపల ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలి అన్నా, నీ నిజస్థితిని నీవు తెలుసుకోవాలి అన్నా, నిన్ను నీవు ఎదిగించుకోవాలి అన్నా, నీ మూల చైతన్యంతో నీవు కలవాలి అన్నా ఈ వెన్నెముకే ఆధారం అని చెప్తున్నాడు. అంటే ఇది ఎలా అసలు మీరు చెప్పేది వెన్నెముక ఆధారం అని అంటున్నారు, మరి సైన్స్ రీత్యా ఇది ఆ లోపల ఉంది అన్నది కూడా తెలియదు కదా. అంటే ఏం చెప్తాడంటే, గాఢమైనటువంటి ధ్యాన స్థితుల్లో నువ్వు ఆ లోపల ఉన్నటువంటి ఆ వెన్నెముకను నువ్వు చూడగలుగుతావు. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి ఆ మూలాధార చక్రము, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార స్థితికి కూడా నువ్వు చేరుకోగలవు. అంటే అది కింద మూలాధార చక్రంలో ఉండేటువంటిది శక్తి అంటాం. అది ఒక శక్తియే సుమా, అంతేగాని అది ఒక వైద్య శాస్త్రానికి మనం చెప్పేది అందకపోవచ్చును. కానీ యోగులు, మునులు దీనిని చూసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళల్లో నేను కూడా నా చక్రాల స్థితుల్లో నేను కూడా చూసుకున్నవి ఉన్నాయి. కృష్ణానంద గురూజీ బెంగళూరులో ఉంది ఆశ్రమం, అక్కడికి వెళ్ళండి, మీరు ఏ చక్రాస్థానంలో ఉన్నారో మీరు తెలుసుకోవచ్చు, నిజంగా తెలుసుకోవచ్చు. అట్లాగే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇప్పటికే ఎంతోమంది ఆయా చక్రాల స్థితిని మీరు చూసుకోవటం అనేది జరిగే ఉండవచ్చు. కాబట్టి అది ఒక శక్తి, అది పదార్థము కాదు. దాని ద్వారా కనిపించని ఉనికితో మీకు సంబంధం ఉంటుంది. అంటే ఈ విశ్వ రచన జరిగినప్పుడు ఏదైతే అక్కడ ఉందో అక్కడ ఉన్నటువంటి దానికి మీ లోపలికి అనుసంధానం ఉంది. అంతేగాని అది వేరే మీరు వేరే కాదు. మీరు విశ్వంతో కలుపబడే ఉన్నారు. మీరు అపరిచితులు కాదు. ఈ భూమి మీద మీరు అపరిచితులు కాదు. మీరేమి ఒంటరి వారు కాదు. అక్కడి నుంచి వచ్చినటువంటి శక్తి ఏదైతే ఉందో అదే మీరు, అది తెలుసుకోవాలి. అంటే దీని ద్వారా ఈ కనిపించనటువంటి ఉనికితో మీకు దానికి సంబంధం అనేది ఉంటుంది. అంటే ఈ దృశ్య ప్రపంచంతో నీవు చూసేది ఒకటి, అంటే ఈ కంటికి కనిపించేవి అన్నీ మాయమైపోతాయి, అన్నీ ఎప్పటికో అప్పటికి ధ్వంసమైపోతాయి, లేకపోతే గనక అవి విలీనమైపోతాయి, ఏదైనా జరగచ్చు. అంటే ఈ కంటితో చూసేటువంటిది కాకుండా కంటికి కనిపించనటువంటిది ఒకానొక శక్తి ఉంది. అంటే దృశ్యానికి అదృశ్యానికి నడుమ ఒకానొక శక్తి ఉంది. ఆ శక్తే ఈ కుండలిని శక్తి. అదే వెన్నుముకలో ఉంటుంది. తామర తూడు కంటే సుకుమారంగా ఉంటుంది. అదే ఉనికి. దాని స్థితికి నీవు ఎలా అనుసంధానం కాగలవు అంటే నువ్వు ఆత్మ ద్వారా అనుసంధానం కాగలుగుతావు. అంటే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? గాఢమైనటువంటి ధ్యాన స్థితికి వెళ్ళినప్పుడు ఎస్ ఇది ఉన్నది, అది దానితోనే నేను ఉన్నాను అని నీ స్వంత అనుభవం నీకు వచ్చిన రోజున నీవు నమ్ముతావు. కాబట్టి ధ్యానం గాఢ ధ్యాన స్థితికి వెళ్ళాలి. శ్వాస మీద ధ్యాస ద్వారా నువ్వు గాఢ ధ్యాన స్థితికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని గురించి మనం స్వంత అనుభవంతో మనం చూడగలుగుతాము అని చెప్తాడు. అంటే దృశ్య ప్రపంచంతో ఉంటున్నావు, కానీ ఈ దృశ్యానికి అదృశ్యానికి నడుమ ఉన్నటువంటి దాన్ని నువ్వు ఆత్మతో అనుసంధానం ద్వారా నువ్వు చూడగలుగుతావు. ఇక మరి దాన్ని నేను చూడాలి అని అనుకున్నప్పుడు ఒక ప్రయోగాన్ని చెప్తాట ఓషో. ఒక అన్వేషకుని తీసుకుంటాడు. అంటే నిజంగా తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం కొంతమందికి ఉంటుంది కదా, ఒకానొక కోరిక, ఒకానొక జిజ్ఞాస ఉంటుంది కదా. ఒక అన్వేషకునితో ఏం చెప్తాడంట, ముందు ఒక వెన్నెముక చిత్రాన్ని చూడమని చెప్తాడు. ఆ వెన్నెముక చిత్రాన్ని చూసిన తర్వాత నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కళ్ళు మూసుకుని నువ్వు ముందు ఒక వెన్నెముకను నువ్వు చూసావు కదా, ఆ చూసినప్పుడు నీకు ఒక ఆకారము నీ లోపల ముద్రించబడి ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే ఆ వెన్నెముక రెండు రకాలుగా చేయొచ్చు. అంటే వెన్నెముక బయట, వెన్నెముక మీద నువ్వు బయట కళ్ళతో చూస్తూ, అంటే బాహ్యంగా చూపుతో చూస్తూ ఆ వెన్నెముక మీద నీవు దృష్టిని ఉంచొచ్చు, అలా ఉంచొచ్చు. లేదా నువ్వు ఆ చిత్రాన్ని చూసేసిన తర్వాత నీవు కూర్చుని ఆ చిత్రాన్ని నువ్వు ఊహించుకుంటూ ఉండవచ్చు. రెండు రకాలైన ప్రయోగాలు చేయవచ్చు. మనం చెప్పుకున్నాం కదా, గోడ మీద బిందువు, నీ లోపల బిందువు. నీ లోపల బిందువు నువ్వు ఊహ చేసుకోవాలి, గోడ మీద బిందువు ఎదురుగా ఉంటుంది. దేని ద్వారా అయినా నువ్వు వెళ్ళవచ్చు అని ఎలాగైతే చెప్పుకున్నామో, ఇక్కడ కూడా ఈ వెన్నెముక చిత్రం మీద నీవు ఏకాగ్రత పెట్టు అని చెప్తాడు. అప్పుడు ఆ అన్వేషకుడు ఏం చేస్తాడంటే, అతను నిజంగానే అన్వేషించాలి అనేటువంటి కుతూహలం ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇదన్నమాట. అప్పుడు ఆ అన్వేషకుడు ఆ వెన్నెముక చిత్రాన్ని 1, 4, 10, 100 సార్లు చూస్తాడు. చూసిన తర్వాత దాని మీదన దృష్టిని ఉంచుతాడు. ఆ ఉంచి తర్వాత తను కళ్ళు మూసుకుంటాడు. ఆ కళ్ళు మూసుకున్నప్పుడు తనకి ఏం కనిపిస్తుంది అంటే వేరే వెన్నెముక కనిపిస్తుంది. ఇట్లా ఉన్నదిగా కాకుండా తన లోపల ఆ వెన్నుపూస మధ్యలో ఉన్నటువంటి ఈ తామర తూడు లాంటి నరము, అక్కడ ఉన్నటువంటి స్థితుల్ని అతను చూస్తాడట. అతను చూసి ఏం చెప్తాడంటే, మళ్ళీ ఓషో దగ్గరికి వచ్చేస్తాడు. కానీ మహాశయ మీరు చూడమన్నారు, కానీ నేను మీరు చెప్పినటువంటి బాహ్యంలో ఉన్నటువంటి ఈ వెన్నెముక చిత్రాన్ని నేను బాగా నా లోపల ముద్రించుకుని నేను చూశాను. కానీ నాకు నేను చూస్తూ ఉన్నటువంటి ఈ వెన్నెముక చిత్రం మాయమైపోయింది. నా లోపల, నా శరీరం లోపల నిజంగా ఉన్నటువంటి ఆ వెన్నెముకను నేను చూడగలిగాను అని చెప్తాడంట. అప్పుడు ఓషో చెప్తాడట, ఇది అసలైనటువంటి స్థితి, సరి అయినటువంటి స్థితుల్లోనే నువ్వు ఉన్నావు. కాబట్టి ఇదే నీవు దీనినే నువ్వు ప్రయత్నం చేయి, అప్పుడే నీ లోపల ఉన్నటువంటి ఆ స్థితి ఏమిటో నీకు అర్థమవుతుంది అని చెప్తాట. అంటే బయట వెన్నుముకని చూసి దాని మీద దృష్టిని పెట్టి తన లోపలికి ప్రయాణించినప్పుడు అది వేరుగా కనిపిస్తుంది. అంటే మన ఈ శరీర నిర్మాణం ఉంది చూసారా, నిజం చెప్పాలంటే దేవుని యొక్క రచన లేదా దేవుని యొక్క సృష్టి ఎంత అద్భుతం అంటే, ఈ చర్మం ఉంది కాబట్టి, ఈ చర్మము, ఈ ముఖము, ఈ ఆకృతి ఉంది కాబట్టి మనం బయట బయట చూసేసి ఓహో ఇలా ఉన్నాం అలా ఉన్నాం అని హాయిగా ఉన్నాం. కానీ మన లోపలికి గనక మనం చూసుకుంటే ఉంటుంది నరాలు, రక్తము, మాంసము, అది ఆ ప్రవాహము అటు ఇటు నాడీమండల కూడళ్ళు అనుకున్నాం చూసారా, అంటే జంక్షన్స్ ఉన్నాయి కదా, ఆ గుండె దగ్గరికి వచ్చింది అది ఎలా పంప్ చేస్తుంది, అది మళ్ళీ లోపలికి ఎలా పెడుతుంది, ఆ కిడ్నీలు ఎలా పనిచేస్తున్నాయి, మనం తీసుకున్నటువంటి ఆహారం ఎలా పనిచేస్తుంది, ఇది గనక చూస్తే అసలు నీకు ఎలా ఉంటుందంటే పిచ్చెక్కిపోతుంది. ఆ లోపల ఫంక్షనింగ్ అంతా అది జరిగి ఈ పైన మాత్రం ఈ చక్కటి ఆకృతిని మనకి ఇచ్చేశాడు. అది గనక చూస్తే నువ్వు భయపడే తీరతావు, అట్లా ఉంటుంది నీ లోపల ఉన్నటువంటి శరీర నిర్మాణం అని చెప్తున్నాడు. కాబట్టి మీ వెన్నెముక మీద మీ దృష్టిని ఉంచండి. మీ వెన్నెముక మధ్యలో ఒక తామర తూళిలా సుకుమారమైనటువంటి ఒక నరం ఉంటుంది, దాని మీద మీ దృష్టిని మొత్తాన్ని పెట్టండి, అప్పుడు అలాగ రూపాంతరం అవ్వండి అనేటువంటి సూత్రంలో మిగిలిన భాగాన్ని మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి ఇక్కడికి సమయం పూర్తి అయింది కాబట్టి మనం ఇక్కడితో దీన్ని ఆపుకుని మళ్ళీ కొనసాగింపు వచ్చే ఎపిసోడ్లో మనం చేసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.